రా సుశాంత్, ఇక్కడ ఏం చేస్తున్నావురా?
లేదు, అట్లనే వచ్చిన సార్.
కాలేజ్ పోతున్నావురా? ఏం కాలేజ్ రా?
Mallanna college, Mallareddy college.
Mallareddy college. ఇంకా పాలు పూలు అమ్మే బ్యాచా? అవ్వ, పాలు పూలు ఇక మీరు కదా అమ్ముతారు ఇక లాస్ట్ ఇక.
మల్లారెడ్డి కాలేజ్ అని ఒకటి అట్లా అంటే ఏంట్రా? పాలు పూలు అనుకో. మనం కూడా అదేనా ఇక? ఏముంది అన్న, నేను పోతున్నాను. నేను కూడా పోతున్నాను.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
అన్నా, ఒకటి కుర్కురే ప్యాకెట్ ఇవ్వ.
నాకు బిస్కెట్.
అభి,
ఆ,
స్కూల్ పోయినావురా?
పోలే ఈరోజు.
ఎందుకు?
వస్తానే జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందా?
ఉమ్.
ఏ స్కూల్ రా?
సిద్ధార్థ స్కూల్.
సిద్ధార్థ స్కూల్ రా. మంచిగా చదువుకోవాలి, గిట్ట తిరిగితే పాస్ కారు, మంచిది కాదు, ఓకేనా?
ఎవర్రాయలే?
ఏమా ఇంటి పక్కన ఉంటాడు రా అంకులు, ఊకే గవే పట్టించుకుంటాడు. స్కూల్ కోర్రి, స్కూల్ మంచిగా చదువుకోర్రి, అది ఇది అని అంటాడు.
మనం ఏమైతే ఆయనకి ఎందుకురా?
అదే కదా.
అంతేగా, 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 అంతేగా.
అరే ఇక రేపు, అరే ఇక రేపటి నుంచి ఇక్కడికి రావద్దు అసలు.
అసలుకే రాను చూడు, వేరే షాప్ పోతాయి.
ఎవరు?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అరే ఇక పోదాం పారా, ఏం చేస్తాం ఈడ?
పోంపా, ఎందుకు?
ఇక పోదాం పా.
రేపు ఇస్తుంది.
ఏ రేపు ఇస్తాం తీ అన్న.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
వాడు అచ్చుడేంది, కూరగాయలని గెలుపుడేంది, ఓడేంది, పైసలు ఇరా అంటే రేపు అనుకుంటా పోతాను చల్లగా. ఇటు ఈయన వద్దానన్నా, అటు పిల్లలని వద్దానన్నా, ఏం అర్థమైతలేదు నాకు.
అది నా బిల్లు ఎంతైందన్నా?
ఇరవై రూపాయలు అయింది.
సరే.
ఇరవై రూపాయలు అయింది అని బాపు నువ్వు ఎందుకు వస్తాను నా దుకాణాలకు, ఎందుకు నా గిరాకీని చెడగొడతాను?
నేనేమన్నా ఏమన్నా పిల్లలు?
నువ్వు ఏమనుడు కాదే బాబు, నువ్వు వచ్చిన వచ్చినట్టు సపరేట్గా నీ పని ఏందో నువ్వు చేసుకొని వెళ్ళిపోవాలి.
అదే అయ్యో స్కూల్కి పోయిన వాళ్ళు అడిగినా తప్ప.
ఆ స్కూల్కి పోయినావా, నువ్వు గిట్లుంటావా, నువ్వు గట్లుంటావా, నువ్వు గిట్ చేస్తావా, నువ్వు ఎందుకు గిట్ల తింటున్నావురా, నువ్వు ఎందుకు గిట్ల తిరుగుతున్నావురా, ఇవన్నీ ఎందుకే నీకు?
అయ్యో అడిగినాము.
వచ్చినామా, మనం ఏం తీసుకున్నామా, అది తీసుకున్నామా, వెళ్ళిపోయినామా అన్నట్టు ఉండాలి.
సరే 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 నేను కూడా నేను కూడా రాంతీవే, నేను రేపటి నేను కూడా రాంతి.
అర్థమైందా? నువ్వు నా గిరాకీని జడగొట్టకు, ఏ పొరాన్ని మందలియాక నువ్వు.
అయ్యో సరే
ఆ సంతోషం.
అంతేగా అంతేగా.
సరే.
ఇప్పుడైతే ఇరవై రూపాయలు పోత పోయినావు కానీ.
ఓకే.
అరే లేడురా, రారి రారి పోదాం దారి. కూసోరా బాయ్.
అంకుల్ అంకుల్ రాలేడా?
సరే ఆ ఓకే.
అంతే.
అరే స్కూల్కి వెళ్ళి గింత తొందరగా ఎట్లా వచ్చినావురా?
ఏ నాకు మధ్యాహ్నం నుంచి పోబుద్ధి కాలేదురా, అందుకే టక్క నచ్చిన.
అరే అరే మీ ఇంటి పక్కన అంకుల్ వస్తుండ్రా.
అరే నువ్వు వాడు చూడకురా, చూడకురా.
వచ్చాడు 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 వచ్చాడు.
అరే స్కూల్ పోలేదురా, ఎందుకురా? అరే చదువుకోలేరా, గిట్ల ఈ హోటల్ పూట తిరిగితే ఏది మంచిగా ఉంటది? ఎందుకురా గిట్ల చేస్తున్నారు? చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే పార్రా పోదాం ఇక.
కంట్రోల్.
ఏ మేము మళ్ళీ
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
లేడు దా.
లోపల పోయి అవసరమైతే ఆడ వచ్చి సెటర్ చేస్తాము. లోపలికి వెళ్ళి సెటర్ చేస్తా.
ఏ ఏం కావాలరా?
ఏంది అంకుల్ అంకుల్ ఊకే
ఏ అంకుల్కి అంతే రాబాయ్, అందరినీ కట్నే చేస్తారు, మిమ్మల్ని కాదు అందరిని అంటారు అట్నే. వాళ్ళ నీళ్ళని గెలుక్కుంటా కూడా ఆయన పని, అందరిని అంటారు అట్నే. వాళ్ళ నీళ్ళని గెలుక్కుంటా కూడా ఆయన పని,
అంతేగా అంతేగా.
అట్లే.
ఇంకేం పని లేదు ఆయన, కాళ్ళ నీళ్ళని గెలుకుడే.
ఉమ్, అర్థం.
అంటే అర్థమైందా? ఇప్పుడు వచ్చిన షటర్ వేసినా కదా, మీకు ఏం కావాలో తిన్నూరు, సపరేట్గా షట్టర్లు ఆడితే అప్పుడు వెళ్ళిపోతారు కానీ. ఓకేనా?
సరే అంకుల్.
ఏం కావాలి చెప్పు.
అరే థమ్స్అప్ తీసుకోకటి. నువ్వేం తింటావురా? సరే.
నమస్తే.
నమస్తే.
బాయ్ నాయ.
బాగానే. ఏమున్నాయి?
చెప్పు ఏం కావాలి చెప్పు.
అది
పెద్ద అయ్యో తీసుకో, ఇంకో మంచిగా ఉంటుంది.
ఏ
చలో.
వచ్చాడు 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 వచ్చాడు.
ఈయన మళ్ళీ వస్తాడేంది, ఇంతగానమన్నా కూడా మళ్ళీ వస్తుండేంది. నేనే నన్ను ఏమో చేస్తాడు కానీ నన్ను నా దుకాణాన్ని
అంతేగా అంతేగా.
ఇక్కడ మళ్ళీ ఎవరిని గెలుస్తాడో ఈయన, ఇలా ఎవరిని గెలుస్తాడో ఏం చేస్తాడో.
అరే భూమా, ఏం చెప్తున్నావు రేడా?
రమేష్ అన్న చిప్స్ ప్యాకెట్ కొని
ఆహా, ఎప్పుడు వేరే కొనిచ్చిందే తింటావు కానీ పైసలతో ఎప్పుడైనా తిన్నావురా?
తినలే.
ఛే,
అంతేగా అంతేగా.
శ్రీకాంత్కి తీసుకుంటానా, అప్పటికి పైసలు ఇస్తా.
శ్రీకాంత్ అన్న
చెప్పు తమ్ముడు.
ఏం దగ్గర అట్లా అనుకుంటూ పోతా అంటున్నాము.
ఈ ఆయనకి ఎన్నిసార్లు నిన్న నోరు తీసి అన్నా డైరెక్ట్ నువ్వు అత్తి రాలేకుండా లేదని చెప్పేసి అన్నా కూడా మళ్ళీ వచ్చిండు, మిమ్మల్ని గెలిచిపోతా.
మనకి ఇట్లా అయితే మరి ఎవరు రారు.
ఏం చేయాలి? రాకని ముఖం మీద చెప్పినా.
అదే రమేష్ అన్న, నేను కూడా చూసిందే, మీరు అన్నుడు కాదు. నిన్న కూడా పిల్లగాళ్ళ వాళ్ళని గెలకడం, కాలేజీ పిల్లగాళ్ళని గెలకడం, ఇది అందరికి పుల్లలు పెట్టడం, ఇంతేనా అయిన పని?
నేను కొత్త చూస్తున్నా ఆయనను. నేను కూడా ఇంతవరకు ఆయన చూడలేదు. ఆయన ఎవరో కదా నాకు తెలియదు.
నాకు కూడా తెలియదు, నేను కూడా కొత్తనే, నేను ఇంతవరకు ఏం చూడలే. ఎప్పుడు ఇది నేను రెండు మూడు సార్లు చూస్తా, ఈ మధ్యలో రెండు మూడు సార్లు చూస్తున్నా.
పుల్ల పెట్టుడే ఆయన పని ఉన్నట్టు.
అదే పనే అంతటవా?
ఇంకంతే.
శ్రీకాంత్, ఓ చాయ్.
మలబార్ కదా, అమెరికా బ్లాక్ లేవు.
రమేష్ అంత బాగేనా? అన్నా ఇంకెంత సేపే?
వస్తున్నా వస్తున్నా.
అరే ఏ శ్రీకాంత్, ఆ, కొన్ని పాలు కూడా పోయి మొత్తం నీళ్ళు పోసినావు, మొత్తం ఎటు ఎటో ఉన్నది.
చెప్పే బాబు.
అన్న చాయ్ మంచిగా ఉందా అన్న? ఆ, నీళ్ళు లేవా? మొత్తం పాలనే అలా ఏమన్నా బాగుందా? ఏంది ఇది?
ఏం చేయాలనుకుంటున్నావు? ఒక్క విషయం చెప్పాను, నా పొరాలని గెలిపి వాళ్ళు రాకుండా చేసి ఆ ఈ కాలేజీ కుర్రాలు కూకుంటే వాళ్ళని అన్నారు, మళ్ళా పూలు అమ్ముకున్నా పాలు అమ్ముకున్నా అంటే నన్ను ఆడుకోకుంటే నువ్వు నువ్వు మంది గురించి తింటావా ఇంకా వేరే ఏమైనా తినావా అని చెప్పేసి వాళ్ళంటే, ఇప్పుడు ఏకంగా నా మీదకి వచ్చినావా?
ఏంది? ఆ, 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 ఉమ్, ఆ.
ఇప్పుడు కాదన్నా ఇలా దుకాణం ఉన్నోని అంటావా తీసేయమంటావా నన్ను?
అరే ఉన్నది మాట్లాడినా
కాదన్నా ఇలా దుకాణం ఉన్నోని అంటావా తీసేయమంటావా నన్ను?
మాట్లాడినా.
ఎందుకు పరిచయం చేస్తున్నావు అన్న?
అరే
నీ దండం పెడుతున్నా జరా, ఏమైనా ఈ మంది గెలుకుడు బంద్ చేయి జరా.
ఏ, అన్నీ ఉల్టా మీరే అర్థం చేసుకుంటారు. నేను మంచోని నేను తెలుసా?
అవు బాగా మంచి,
మరి నేను మంచోని నేను తెలుసా?
అవు బాగా మంచి ఇలా ఇలా పుల్లలు పెట్టి బాగున్నది నీకైతే.
మరి ఆ, ఆ, ఆ అన్న.
కాదన్న, నువ్వు రోజు వచ్చి చాయ్ చాయ్ తాగిపో, పైసలు ఇచ్చి లేకుంటే లేదు, పైసలు ఇచ్చి లేకుంటే లేదు.
ఆ, ఆ, ఆ.
కానీ ఇట్లా ఊరికే బదనాం చేస్తూ అల్లని గెలుపు కూలీని పెట్టి బంద్ చేయాలి. దండం పెడుతున్నా.
సరే సరే సరే, మంచి మాట చెప్పినావు. సరే అట్లే చేసుకుంటా అట్టి. సరే ఓకే అన్న, పని చేసుకోకు. ఏ ఓకే అన్న, సరే సరే. అట్లుంటది మళ్ళీ మనతోని.
పని చేస్తివిరో యమునుడ రాజన్న, నువ్వెంత పని చేస్తివిరో యమునుడ రాజన్న.